V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం. పలు దొంగతనాల కేసులో ముద్దాయి అరెస్ట్, సీఐ ఎస్ఐలను అభినందించిన ఎస్పీ. ఆత్మకూరు, సెప్టెంబర్ ముప్పై. నంద్యాల జిల్లా ఆత్మకూరు డివిజన్ పరిధిలోని పలు దొంగతనాలకు పాల్పడిన ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు సీఐ ఓబులేష్, ఎస్ఐ నారాయణరెడ్డిలు తెలిపారు. సోమవారం పోలీస్ స్టేషన్లో పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సీఐ ఓబులేష్, ఎస్ఐ నారాయణరెడ్డిలు మాట్లాడుతూ గత కొంతకాలంగా పట్టణం చుట్టుప్రక్కల గ్రామాలలో దేవాలయాలు, మసీదులలో రాత్రియందు దొంగతనం జరిగే అందులో ఉన్న డబ్బులతో పాటు ఇతర వస్తువులను దొంగిలించడం జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన కూడా పట్టణంలోని ఉమామహేశ్వర ఆలయంలో కూడా దొంగతనం జరిగిందని వీటిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టామన్నారు. నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్, డీఎస్పీ రామాంజీ నాయక్ ఆదేశాలతో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి దొంగతనాలపై దర్యాప్తును ముమ్మరం చేయడం జరిగిందన్నారు. దర్యాప్తులో భాగంగా రాబడిన సమాచారం మేరకు ఆత్మకూరు పట్టణంలోని గరీబ్ నగర్కు చెందిన షేక్ మెహబూబ్ బాషాను అదుపులోకి తీసుకుని విచారించామన్నారు. రెండు వేల ఐదు నుండి దొంగతనాలు చేస్తున్నానని, ఇప్పటి వరకు రెండు మర్డర్ కేసులో, దొంగతనాల కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడని విచారణలో తేలిందన్నారు. పట్టణంలోని కొత్త బస్టాండ్లోని ఉమామహేశ్వర ఆలయం, పాత బస్టాండ్లోని శివాలయం, వెంకటాపురం గ్రామంలోని మల్లేశ్వర స్వామి ఆలయం, పాములపాడు మండలం ఇస్కాల గ్రామంలో జుమ్మా మసీద్, కొత్తపల్లి మండలం దుద్యాల గ్రామంలో మసీదులోని దొంగతనానికి పాల్పడింది తానేనని ఒప్పుకోవడం జరిగిందన్నారు. ముద్దాయి నుంచి ఇరవై నాలుగు వేల రూపాయల నగదు, గ్యాస్ సిలిండర్, రెండు తులాల వెండి, నాగ పడగలను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించడం జరిగిందన్నారు. దొంగతనాలతో మసీద్, దేవాలయాలు కమిటీ భయాందోళనకు గురవుతుండటంతో దర్యాప్తును ముమ్మరం చేసి ఎంతో చాకచక్యంగా దొంగను అరెస్ట్ చేయడంతో జిల్లా ఎస్పీ, డీఎస్పీలు, సీఐ ఓబులేష్, ఎస్ఐ వెంకటనారాయణరెడ్డి మరియు సిబ్బందిని అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈ మధ్య కాలంలో ఆత్మకూరు టౌను చుట్టుపక్కల గ్రామాల్లో, చుట్టుపక్కల మండలాల్లో దేవాలయాలందు, అదేవిధంగా మసీదులందు రాత్రి వేళల్లో దొంగతనం చేసి విగ్రహాలను తీసుకొని పోవడం, హుండీ పగలగొట్టి అందులో ఉన్న డబ్బులు తీసుకొని పోవడం నేరాలు జరుగుతుండగా, మా యొక్క నంద్యాల ఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో ఆత్మకూరు టౌన్ డిఎస్పీ యొక్క ఆదేశాల అనుకూలంగా నేనును మా ఎస్ఐ నారాయణ రెడ్డి ఒక టీముగా ఏర్పడి ఆ ఏవైతే దొంగతనాలు చేస్తున్నారో వాళ్ళ కోసం విచారిస్తుండగా, ఈ దినం షేక్ మహబూబ్ బాషా గరీబ్ నగర్ ఆత్మకూరు టౌన్కు సంబంధించిన వ్యక్తిని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. అతను చేసిన నేరాలు ఏమంటే, ఇంతకుముందు దాదాపు రెండు వేల ఐదులో ఒక మర్డర్ కేసు ఆత్మకూరు టౌన్లో చేయడం జరిగింది. అలాగే నంద్యాలలో కూడా ఒక మర్డర్ కేసులో ముద్దాయిగా ఉన్నాడు. అలాగే తర్వాత అక్కడి నుంచి ఒంగోలుకి వెళ్ళి ఒంగోలులో నివాసం ఏర్పరచుకొని అక్కడ కూడా ఒక రెండు కేసుల్లో దొంగతనం కేసుల్లో దొంగతనాలు చేయడం జరిగింది. అతన్ని ఆ దొంగతనం నేరం కింద శిక్ష కూడా అనుభవించడం జరిగింది. ఈ మధ్యకాలంలో అక్కడి నుంచి ఒంగోలు నుంచి ఆత్మకూరు టౌన్కి వచ్చి చుట్టుపక్కల, అంటే ఇతను ముందుగా ఒక పథకం ప్రకారము ఏదైతే దొంగ ఆ దొంగతనానికి ఎంచుకున్న దేవాలయాన్ని ముందు రోజు రాత్రి పరిశీలించి అక్కడ ఎవరే కానీ వాచ్మెన్ లేరని చెప్పి, కెమెరాలు లేవని చెప్పి గమనించి ఆ ఆ దేవాలయంలో మరుసటి రోజు పోయి మరుసటి రోజు రాత్రి ఆ దేవాలయంలో దొంగతనం చేసి అక్కడ ఉండే హుండీని పగలగొట్టి డబ్బులు తీసుకొని వచ్చి ఇది చేస్తున్నాడు. వచ్చిన డబ్బుతో జల్సాలకు అలవాటు పడి ఖర్చు చేయడం జరిగింది. ఈరోజు అతని కదలికలను అనుమానంగా ఉండి గమనించి ఇతన్ని అరెస్ట్ చేయడంగా సుమారు ఐదు దేవాలయాలు, మూడు దేవాలయాలను, ఐ రెండు మసీదుల్లో దొంగతనం చేసినట్టు ఒప్పుకోవడం జరిగింది. అతని వద్ద నుండి సుమారు ఇరవై నాలుగు వేలు డబ్బులను, ఒక జత గొలుసులను, ఆలయంగా ఒక సిలిండర్ను కూడా రికవరీ చేయడం జరిగింది. నేను అందరికీ తెలియజేసేది ఏమంటే, ఎక్కడైతే హుండీలు ఉన్నాయో ఆ హుండీలు సంవత్సరానికి ఒకసారి కాకుండా మూడు నెలలకు కానీ నాలుగు నాలుగు నెలలకు కానీ ఒక్కసారి లెక్కించి ఆ వచ్చిన డబ్బుని జాగ్రత్తగా భద్రపరచమని చెప్పి చెప్తున్నా. అలాగే సీసీ కెమెరాలు సాధ్యమైనంత వరకు సీసీ కెమెరాలు ధర తక్కువగానే ఉన్నాయి. ప్రతి గుడికి, ప్రతి మసీదుకి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. ఏదన్నా జరగరాని పొరపాటు జరిగితే కూడా దానివల్ల నిందితుల యొక్క అడ్రస్ కనుగొనే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైనా అనుమానాస్పదంగా కదిలే అనుమానాస్పదంగా తిరిగితే వాళ్ళ యొక్క వివరాలను పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి సహకరించవలసిందిగా తెలియజేసుకుంటున్నాను.